హిమాలయాల గర్భంలో దాగున్న ఓ పాత ఆశ్రమం. మంచుతో కప్పబడ్డ కొండల మధ్య అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి శబ్దహీనతను పాఠంగా చెప్పేలా ఉంటుంది ఆ ప్రదేశం. ఆ ఆశ్రమంలోనే ఉన్నాడు ఒక మౌన సాధువు హరియోమయ్య. అతని గురించి వినిపించే మాటలు, అతన్ని గురించి అక్కడి గిరిజనులు చెబుతారు. ఆయన వయస్సు చెప్పలేం, గత యుగం నుంచి ఉన్నాడట. ఒక్కసారి ఆయన కళ్ళలోకి చూసిన వారికి భయమా భ్రమ ఏదో తెలియని అనుభూతి వస్తుందట. ఆయన చేతులు ఎప్పుడూ మంచులో ఉన్న వేడి ఎందుకో తెలుసా? మానవ హృదయాల శోధనలో ఉంటాడట. ఒకసారి ఒక యువకుడు ఆనంద్ యోగాన్ని తెలుసుకోవాలన్న ఆకాంక్షతో హిమాలయాలకు వచ్చాడు. అనేక మైళ్ళు నడిచి గాయాలయ్యే వరకు మంచులో తరిపోతూ చివరకు అతను హరియోమయ్య ఉన్న గుహను చేరాడు. ఆనంద్, స్వామి, నాకు మార్గం చూపండి. జీవితానికి అర్థం తెలియడం లేదు. హరియోమయ్య మౌనంగా అతని వైపు చూస్తూ కేవలం ఒక మాట చెబుతాడు. నీ ప్రశ్నలు నీవు వదిలేస్తేనే నాకు సమాధానాలు చెబుతాయి. అనేక రోజులు గడిచిపోయాయి. ఆ యువకుడు మొదట కోపంతో, తర్వాత విసుగుతో, చివరికి ప్రశాంతతతో జీవించటం ప్రారంభించాడు. అతనిలో ప్రశ్నలు నెమ్మదిగా మాయమయ్యాయి. శబ్దం లేని సాధనలో శాంతి దొరికింది. ఒకరోజు హరియోమయ్య మళ్ళీ మాట్లాడాడు. జీటీ, నీవు ఇప్పుడు జ్ఞానం కోసం మాట్లాడటం మానేశావు. అందుకే జ్ఞానం మీకు దగ్గరైంది. ఆనంద్ మరల చెరువుల వద్దకు తిరిగి వచ్చాడు. అతను ఇప్పుడు మౌనంగా ఉండే గురువు. గిరిజనులు అతన్ని కొత్త పేరుతో పిలుస్తున్నారు, మేఘవాణి. ఒక సాధువుని శబ్దం వినిపించకపోయినా ఆయన తీరు మానవ మనస్సును మారుస్తుంది. ఇదే హిమాలయాల్లో సాధువుల గాథ.